ఓం నమో నారసింహాయ. సుదూర ప్రాంతాల నుండి ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి దైవ దర్శనానికి వచ్చే భక్తులకు దేవస్థానాలలో ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించేందుకు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నామని రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇన్ఛార్జ్ కమిషనర్ కె రామచంద్రమోహన్ అన్నారు. ఆధునిక యాంత్రిక జీవన విధానంలో ఎన్నో సమస్యలు, మరెన్నో ఒత్తిళ్లను అధిగమించేందుకు భగవంతుడి సన్నిధానమే పరమావధిని భావించి ఆలయాలకు వస్తున్న భక్తులకు సంతృప్తికరమైన దర్శనాన్ని అందించడం ద్వారా మానసిక శక్తిని పెంపొందే వాతావరణాన్ని కల్పించేందుకు చిత్తశుద్ధితో కృషి చేస్తున్నామని కమిషనర్ స్పష్టం చేశారు. దేవస్థానంలో మెరుగైన ఫలితాలను సాధించేందుకు ఆచరణలోకి తీసుకొచ్చిన స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ విధానం అమలు పరిశీలించేందుకు కమిషనర్ సింహాచల దేవస్థానాన్ని సందర్శించారు. ఈవో సుజాత, ఇంజనీర్లు, ఏఈఓలతో కలిసి క్షేత్రస్థాయిలో అన్ని విభాగాలను ఆయన పరిశీలించి అధికారులకు సూచనలు చేశారు.
సింహాచలం, శ్రీశైలం, శ్రీకాళహస్తి, అన్నవరం ఇటువంటి
నాకు కనిపించదు.
చూసి సరిపోతుందా?
దివ్యక్షేత్రాలకి ప్రతిరోజు కూడా ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి వందల కిలోమీటర్ల నుంచి కొంత దూరం నుంచి భక్తులు వచ్చేస్తూ ఉంటారు.
శంకరన్న కొద్దిగా వెనకన్నా నీ చీ పడిపోతుంది.
అలా విచ్చేసే భక్తులందరికీ కూడా
కిందకి కిందకి దించరా కొద్దిగా, దించి ఈ లోపు వెళ్తున్నా అలా
వాళ్ళు ఏ ఉద్దేశంతో అయితే ఇక్కడికి వస్తారో ఆ భగవద్ దర్శనం,
మైక్ ఉందా నీకు చిన్న?
ఉంది.
ఆ ప్రశాంతత, మానసిక ప్రశాంతత, ఈ క్షేత్రాల నుంచి వాళ్ళు కొంత శక్తిని పొంది వెళ్ళాలనే ఉద్దేశంతో
తీసుకుంటా.
నా బుర్ర
వేలాది మంది భక్తులు ప్రతిరోజు ఈ దివ్యక్షేత్రాలకు రావడం జరుగుతుంది. అలా విచ్చేసే భక్తులందరికీ కూడా ప్రతి భక్తుడికి కూడా పూర్తి సంతృప్తి కలిగించే విధంగా హండ్రెడ్ పర్సెంట్ సంతృప్తి స్థాయికి తీసుకెళ్లాలనే లక్ష్యంతో ప్రత్యేకంగా ఒక డ్రైవ్ చేపట్టడం జరిగింది. ప్రామాణిక కార్యాచరణ ప్రణాళికలు ప్రత్యేకంగా రూపొందించి, అంటే అక్కడ ఉన్న పరిస్థితులన్నీ పరిశీలించి ప్రత్యేకంగా ఆ ప్రణాళికలు రూపొందించి యువకులందరికీ ఆ ఎస్ఓపీలు, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్
ఇంద్రనా నా లోపు కొద్ది పైకి స్వతంత్రం బాబన్నా.
చూసారు.
ఖచ్చితంగా అమలు చేయాలని ఆదేశించడం జరిగింది. ప్రధానంగా దర్శనం, క్యూ లైన్ మేనేజ్మెంటు, అంటే దేవాలయంలో భక్తులకి దర్శనం కల్పించే విషయంలో, అదేవిధంగా పారిశుద్ధ్యం విషయంలో, మంచినీటి సరఫరా, అదేవిధంగా వాష్రూమ్స్, ఈ మౌలిక అవసరాలకు సంబంధించి ప్రసాదాల తయారీ, వాటి శుచి రుచి రెండిట్లోనూ కూడా క్వాలిటీ మెయింటైన్ చేయడానికి సంబంధించి, అదేవిధంగా అన్నప్రసాద వితరణకు సంబంధించి, అంతేకాకుండా కేవలం దేవస్థాన సిబ్బందితోనే కాకుండా భక్తులకి ఈ స్వచ్ఛంద సంస్థల ద్వారా విస్తృతమైన సేవలు అందించాలనే ఉద్దేశంతో ఆ ఎన్రోల్మెంట్, వాలంటీర్స్ ఎన్రోల్మెంట్ పెంచడం గురించి సంబంధించి వీటన్నిటికీ కూడా విడివిడిగా మేము ఆ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్, ప్రామాణిక కార్యాచరణ ప్రణాళికలు జారీ చేయడం జరిగింది. ఆ ఎస్ఓపి ఇంప్లిమెంటేషన్కి సంబంధించి ఫ్రీక్వెంట్గా ప్రతి రెండు వారాలకు ఒకసారి ఈ R J C, D C cadre executive officers అందరితో, అంటే ఇరవై రెండు టెంపుల్స్ ఉన్నాయి, అలా ఇరవై రెండు మంది ఈవోలతోటి తరచుగా ఫిజికల్ మీటింగ్స్ కానీ ఎక్కువగా వీడియో కాన్ఫరెన్స్లు కానీ నిర్వహించడం జరుగుతోంది. తద్వారా కొంత మార్పు తీసుకొస్తూ ఉన్నాం, కొంత మార్పు వచ్చింది, ఇంకా మరింత రావాల్సి ఉంది. రాను రాను ఆ అమలు, ఆ రేట్ అనేది పెరిగిన తర్వాత సంతృప్తి స్థాయి అనేది కూడా తప్పనిసరిగా పెరుగుతుంది.
బాబన్న
భక్తులందరూ పూర్తి సంతృప్తి స్థాయికి తీసుకెళ్లాలనే లక్ష్యంతో ఈ ఈ డ్రైవ్, స్పెషల్ డ్రైవ్ని చేపట్టడం జరిగింది. అంతేకాకుండా దీంట్లో షార్ట్ టర్మ్ ప్రణాళిక ఇమీడియట్గా తీసుకునే చర్యలు ఉన్నాయి, దాని గురించి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లాంగ్ రన్లో తీసుకోవాల్సినవి, లాంగ్ రన్లో తీసుకోవాల్సిన అంటే ప్రధానంగా అన్ని మౌలిక వసతులు ప్రొవైడ్ చేయడం. సపోజ్ సింహాచలం దేవస్థానంలో కొండపైన శని ఆదివారాల్లో పార్కింగ్ సమస్య ఉత్పన్నమవుతుంది.
కొంచెం
దానికోసం ఏం చేయాలనేది ఆలోచించి మల్టీ లెవెల్ జరిగింది. అదేవిధంగా దుర్గ టెంపుల్లో కూడా అదే సమస్య, అక్కడ కూడా మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ సమస్య కానీ, శ్రీశైలంలో క్యూ కాంప్లెక్స్ సమస్య కానీ ఇలా గుర్తించడం జరిగింది. అదంతా దీర్ఘకాలంలో ఆ మౌలిక వసతులు పెంపొందించే విధంగా చర్యలు తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఈ శానిటేషను, డ్రింకింగ్ వాటర్ సదుపాయం ప్రతి చోట ఉంది, కానీ నేను చెప్తున్నాను కదా, పూర్తి సంతృప్త స్థాయి అనేది అక్కడ ముఖ్యం. ఎక్కడెక్కడైతే ఏ ఏ పాయింట్లో ఉండాలో ఆ అన్ని పాయింట్లోనూ ఆ లభ్యత, మంచినీటి లభ్యత ఉండేలా. అదేవిధంగా టాయిలెట్స్ అన్ని చోట్ల కూడా ప్రతి దేవస్థానంలో టాయిలెట్స్ సదుపాయం ఉంది, కానీ మరింత పెంచవలసిన అవసరం ఉంది. దానికి తగిన ప్రదేశాలు గుర్తించమని, ఎక్కడ పడితే అక్కడ కట్టలేము కదా అది. అంటే ఒక రకంగా ఏస్థెటిక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, అదేవిధంగా వాస్తు పాయింట్ ఆఫ్ వ్యూ కానీ ఇవన్నీ చూసుకుని ప్రదేశాలు గుర్తించమంటం జరిగింది. ఆ టాయిలెట్స్ గురించి కూడా మేము స్టాండర్డ్ డిజైన్స్, మూడు రకాల స్టాండర్డ్ డిజైన్స్ తయారు చేయడం జరిగింది హెడ్ ఆఫీస్ లెవెల్లోనే. అంటే అతి తక్కువ స్థలం ఉన్న చోట ఒకటి, కొంచెం మీడియం సైజ్ ఒకటి, ఖాళీగా ఉన్న చోట టాయిలెట్ కాంప్లెక్స్లు ఒకటి, మూడు రకాల డిజైన్స్ తయారు చేయడం జరిగింది. ఎక్కడ ఏ స్థలంలో ఏ ప్రదేశంలో దేనికి సూటబిలిటీ ఉంటుందో ఆ ప్రదేశంలో అది కట్టడం.
అన్న చెయ్య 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 శంకరన్న
ఇవన్నీ అంటే స్టాండర్డైజ్ చేయటం జరుగుతుంది ప్రతిదీ కూడా, డిజైన్స్ అన్నీ కూడా.
చెయ్యి వచ్చేస్తా.
అదేవిధంగా అన్నప్రసాదం విషయంలో కూడా కొన్ని ప్రత్యేకమైన సూచనలు జారీ చేయడం జరిగింది. ప్రత్యేకంగా అది ఎవరైతే సూపర్వైజ్ చేస్తారో వాళ్ళు కాకుండా ఇంకొక సూపరింటెండెంట్ కానీ ఇంకొక అసిస్టెంట్ ఈవోని కానీ డైలీ ప్రతిరోజు అన్నప్రసాదం, అదేవిధంగా ప్రసాదాలు పరిశీలించి రుచి శుచి ఎలా ఉన్నాయి పరిశీలించమని చెప్పడం జరిగింది. అంటే థర్డ్ పార్టీ వెరిఫికేషన్ లాంటిది ఇంటర్నల్లే, బట్ దానికి ఇన్ఛార్జ్ అయిన ఆఫీసర్ కాకుండా ఇంకొక ఆఫీసర్ని కూడా క్రాస్ చెకింగ్ బెటర్ దీనికోసం. అదేవిధంగా క్యూ లైన్లో కూడా భక్తులకు, సామాన్య భక్తుడికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇబ్బంది ఎదురవ్వకుండా వీఐపీలు ఉన్న ప్రోటోకాల్ వీఐపీస్ వచ్చినప్పుడు అది కూడా వీళ్ళకి ఇబ్బంది లేకుండా వారికి దర్శనాలు చేయించమని చెప్పడం జరుగుతుంది. అవసరమైన చోట పీక్ రష్ డేస్లో, అంటే చందనోత్సవానికి అది ఎలా చేస్తున్నామో, దసరా రోజున ఎలా చేస్తున్నామో, అలాగే వీక్లీ పీక్ రష్ డేస్లో కూడా ప్రోటోకాల్ కొన్ని టైం సమయం స్లాట్స్ కేటాయించమని కూడా సూచించడం జరిగింది. ఎక్కువ రష్ ఉన్న టైంలో కొన్ని అవర్స్ చేసి అనౌన్స్ చేయమని, అది ఏ దేవస్థానానికి ఆ దేవస్థానం అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి, అంటే ఒక చోట శనివారం ఎక్కువ ఉంటుంది, ఒక చోట శుక్రవారం ఎక్కువ ఉంటుంది.
పీక్ రష్ డేస్లో ప్రోటోకాల్ స్లాట్స్ ఫిక్స్ చేసుకుని మిగతా టైంలో సామాన్య భక్తులకు ఇబ్బంది లేకుండా చేయమంటం జరిగింది. అదేవిధంగా టికెట్ మీద అంతరాలయ దర్శనాలను కూడా అటువంటి సందర్భాల్లో రిస్ట్రిక్షన్ పెట్టడం జరిగింది. సామాన్య భక్తుడు ప్రధానం, అంటే సామాన్య భక్తుడు మెజారిటీ.
ఓం నమో నారసింహాయ.